టార్గెట్లు అని చేయరు ఎవరు. ఎంత కామన్ ఆ గొడవలు అవుతూ ఉంటే అట్ట మాట్లాడుకుంటారు అట్ట పోతారు కాసేపు ఒకరినొకరు ప్రేమించుకుంటారు కామన్ అయ్యింది మనిషి అన్న ప్రేమించాలా అందరినీ?
ఆమె రెస్పెక్ట్‌ఫుల్‌గా రెస్పెక్ట్‌ఫుల్‌గా తనని కూర్చోమని చెప్పినప్పుడు కళ్యాణు, అయ్యే కూర్చుండైనా మాట్లాడతారా?
అవునవును.
నిలబడితే మాట్లాడారా? అనేది ఎటకారం ఎందుకు? మామూలుగా ఆన్సర్ చేస్తుండొచ్చు కదా!
ఎటకారం ఏం చేయలే ఆ మాట్లాడడం అంతే నువ్వు అనుకున్నారు అంతే మీరు అనుకున్నారు జనాలు అనుకున్నారు మారాలి మారాలి వ్యవస్థ మారిపోవాలి మారాలి మీ ఆలోచన మారాలి మీ మైండ్ సెట్ మారాలి
ఆ! ఆమె మాట్లాడామంటారా? ఆ! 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 నాకెవరు నాకెవరు చెప్పాల్సిన అవసరం లేదు. నేనే ఇంటికి బిగ్ బాస్ అనింది.
అంతే అంతే లెక్క ఆ మాదిరి ప్రతి ఒక్కరు ఆడాలట అంటే మనకు మనమే రియాలిటీలో కూడా మనకు మనమే బాస్ అనుకోవాలా ఓడెవడో నాకు బాస్ అనుకోడు ఈడెవడో బాస్ అనుకోడు రాకూడదట నీకు నువ్వే బాస్గా ఉండు అంతే ఏదే అంటే బిగ్ బాస్ కూడా ఆడుతుంది గేమ్ దాని ప్రకారం పోద్ది ఆడియన్స్ సేపు ఏందంటే నాకు నేనే బాస్ అని అనుకోవాలని అర్థం అట్ అట్ట అనుకోవాలా అంటే నీకు అది కూడా తెలియకుండా ఉంటే ఇంకా మైండ్ సరిగ్గా చేయనట్టు లెక్క నీకు.
ఆ! ఆ! ఓకే. అలాంటప్పుడు బిగ్ బాస్‌లోకి ఎందుకొచ్చింది? అలాంటప్పుడు బిగ్ బాస్‌లోకి ఎందుకొచ్చింది బాసే అన్నప్పుడు? ఆ! ఆ! ఓకే. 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 ఆ! సో, మొత్తానికిప్పుడు టాప్ 5లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుంచి ఎంతమంది ఉంటారనుకుంటారు?
అది లెక్క. అందరూ ఉంటారు ఖచ్చితంగా అలేఖ్య చిట్టి పిక్కులు మాధురి అత్త వీళ్ళిద్దరు ఖచ్చితంగా విన్నర్ ఒకరు అవుతారు రన్నరు రన్ పాత వాళ్ళలో ఎవరు అయ్యలేరు ఎవరంతే పాత వాళ్ళు టాప్ వచ్చినా కూడా గెలిచే ఛాన్సులు ఎవరికి లేవు అంతే
పాత వాళ్ళు? టాప్ 5 టాప్ 5లో ఎవరుండరు?
బ్రో ఇప్పుడు దాకా బిగ్ బాస్ చరి- బ్రో బిగ్ బాస్ చరిత్రలో వైల్డ్ కార్డు వచ్చి ఇప్పుడు దాకా గెలిచిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు.
గెలవలేరు. ఎవరు ఏమో చెప్పలేం, ఈ సీజను గెలిచే ఛాన్స్ ఉంటే చెప్పలేం కదా అన్ని రోజులు ఒకరు ఉంటాయని చెప్పలేం.
చరి చరిత్ర మారుస్తారంట.
అంతే అంతే లెక్క ఎప్పుడు అదే జరుగుతుందని లే ఎప్పుడు ఎట్ట ఏం మారిపోద్దో చెప్పలేం వైల్డ్ కార్డు ఎంట్రీ వాళ్ళే అయితే ఎనర్లు అయితే చెప్పలేం కదా అది నీ చేతులు లేదు నా చేతులు లేదు ఎవరి చేతులు లేదు ఎవరి చేతిలో ఉందా జిక్ దేవుడి చేతులు అంటే దేవుడు వచ్చి ఆ టయానికి మైండ్లోకి వచ్చి చెప్తాడన్నమాట లెక్క అని అర్థం
హ్మ్. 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 శ్రీజ ఎలిమినేషన్ మీకెలా అనిపించింది?
శ్రీజ ఎలిమినేషన్ ఒక రకంగా బాగానే ఉందిలే సరే శ్రీజ దమ్ము శ్రీజ పాపనే ఆ పాప కూడా ఎవరితో లవ్ ట్రాక్ లేదు ఉన్న ఒకటి లేకపోయినా ఒకటి ఒకటి
ఆ!
ఉండంటే నీతో ఉన్నావు.
ఫెయిరా?
బిగ్ బాస్లో బిగ్ బాస్లో ఉండాలంటే ఎవరైనా ప్రేమిస్తేనో ఏదైనా లవ్ ట్రాక్ ఉంటే ఉండాలి వాళ్ళు ఉన్న ఒకటి లేకపోయినా ఒకటి లవ్ ట్రాక్ లేకపోతే వేస్ట్
అన్‌ఫెయిరా? ఓకే. తనుజ గారికి లవ్ ట్రాక్ లేదు గదా! మరి ఉంది గదా!
ఉంది ఉంది ఇమ్మానీలతో బట్టతగడు వాడు నాకు వాడు నాకు బామర్ది అవుతాడు అక్కడ లేకపోతే ఇక్కడ ఉంది కదా బిగ్ బాస్లో ఉన్నంతసేపు ఒకరు ఉంటారు బయటికి పోయిన ఒకరు ఉంటారు పెళ్లి చేసుకుని ఒకరు అ- అక్కడ రక రకరకాలుగా ఉంటారట షూటింగ్లు ఒకరు ఉంటారు పెళ్లి చేసుకుని ఒకరు ఇంట్లో ఒకరు ఉంటారు బయట ఒకరు ఉంటారు బిగ్ బాస్లో ఒకరు ఉంటారు ఇంకెక్కడికైనా పోయారని అట పక్కన వేసి పోతారు ఫ్లైట్లు ఎక్కి ఆడ ఇంకోరు మళ్ళీ ఆ మాది ఉండాలా ఎక్కడ పోతే అక్కడ మెయింటైన్ చేయండి మెయింటైన్ చేయండి అందరూ మీరందరూ మెయింటైన్ చేయండి ఎక్కడ పోతే అక్కడ ఒక్కరొక్కరిని
ఎవరితో? ఇమ్మ ఇమ్మానుయేల్‌కి ఆల్రెడీ లవర్ ఉన్నారని చెప్పారు గదా! ఆ! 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 ఓకే. ఓకే. హ్మ్. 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 దివ్యాకి దివ్యాకి గూడా లేదు గదా! లవ్ ట్రాకు. ది దివ్యాకి లేదు కదా! లవ్ ట్రాక్ మరెట్లా?
చేస్తాడు ఎవడో ఒకటి డెమోన్ పోనో ఈ ఆర్మీ మ్యాన్ ఎవడో ఒకటి చేస్తాడు చేయండి లేకపోతే మీ వల్ల కాదు చెప్పండి నేను పోతా అక్కడికి నేను పోయి చేస్తా అదే చేస్తా ఎవరైనా చేస్తా
అవునా? ఎవరు దివ్యానా?
చిట్టి పిక్కలు.
ఎంత మంచి చేస్తా చిట్టి పిక్కులు కూడా చేస్తా మాధురి ఆంటీని కూడా ప్రేమిస్తా
మాధురి ఆంటీని కూడా ప్రేమిస్తారా? దువ్వాడ శ్రీనివాసరావు గారు మిమ్మల్ని ఉన్నారు.
దువ్వాడ శ్రీనివాస్ వచ్చి ఇంకా దువ్వాడ శ్రీనివాస్ గాలి ఎగరేసి కొడతాడు నిన్ను.
కత్తి ఎట్టుకొస్తాడు మళ్ళీని కత్తి.
చెప్పేది ఇదే
ఆ.
ఆ!
మీకున్నది ఇదే అంటే ప్రేమిస్తానంటే ఏమవుతాం అంటే ఆటను ప్రేమిస్తా ఆమెను ప్రేమిస్తాను
ఆ, ఆటగాడైతే
ఆహా!
అంతేగాని ఆమెను ప్రేమిస్తా మాధురి అంటే పెళ్లి చేసుకుంటా అనలేదా
ఆ,
ఓకే.
పెళ్ళైన వాళ్ళని చేసుకుంటా ఉన్నా ఎవరు నేను ఎందుకు చేసుకుంటాను ప్రేమిస్తాను ఏ,
నువ్వు చేసుకుంటా ఆమె చేసుకోవాల నిన్న ఆమె దువ్వాడ మాదిరి ఎగరేసి కొడుతుంది నిన్ను
ప్రేమిస్తానంటున్నారు.
ప్రేమించడం తప్ప
ఆ?
ఆ!
మనిషిని ప్రేమించడం తప్ప ఎక్కడ లేదండి ఇవన్నీ
ఆ!
ఎప్పుడు ప్రపోజ్ చేస్తావు అయితే
ఇప్పుడు చేస్తున్నాను కదా
చేసేయండి.
చేసిండు అయితే ఆ.
మాధురి అంటే దువ్వాడ మాధురి అత్త ఐ లవ్ యూ అత్త అత్త వద్దాం నాకు
ఆ. అన్- ఇంత ఫ్రీగా చెప్తావు అంతేనా
అత్త అత్త ఐ లవ్ యూ అత్త ఉమ్మా, ఉమ్మా, ఉమ్మా.
కూ- కూతురు ఎవరు కూతురు కూతురు ఎవరు
ఇదిగో ముద్దు కూడా పెట్టేసానికి ముద్దు కూడా
కూతురు ఎవరా
కూతురు
పెట్టా
కూతురు ఎవరా
కూతురు అలే అలేఖ్య కూతురా?
అలేఖ్య పిక్కులు కూతురు అవుతానికి ఆంకు అవత కూతురు
అత్తని చేసుకుంటా, కూతురిని చేసుకుంటా అంటున్నావు.
అప్పుడు అప్పుడు అర్థం చేసుకుంటావు ఆ?
ఇద్దరినే ఇద్దరిని చేసుకుంటా పెళ్ళి
ఆ!
ఆ, ఇద్దరితో డాన్సా ఇద్దరిని చేసుకొని ఏం చేస్తావు?
మా ఎత్తని చేసుకుంటా కూతురు చేసుకుంటా ఇద్దరిని చేసుకుంటా పెళ్ళి అయితే ఏదో ఒకటి చేస్తా నీకెందుకు తోలురా పోతా ఏదైనా చేస్తా తోలుకురా చూశారు కదా ఇదన్నమాట పోండి వెళ్ళిపోవడానికి అందరూ వెళ్ళండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఆ! ఎందుకు? ఆ!